తీసుకొని రెగ్యులర్గా శ్రావణ్ గారు అయితే ఎప్పటికప్పుడు సమస్యలు తీసుకొని వస్తున్నారు రైతు సోదరుల యొక్క సమస్యలు అటు ఎమ్మెల్యే గారితోనూ ఎంపీ గారితో కూర్చొని డీటెయిల్గా గా డిస్కస్ చేస్తున్నాం చెప్పేది అలా అంటే చెప్పేసేసి వీడియోలో చేసి మిగతా చేయొద్దు ఎందుకంటే ఎవరు అలా చాలా స్ట్రిక్ట్ గా నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నాను ఏదైనా ఉంటే రమ్మంటున్నాను యాక్చువల్గా నిజంగా సమస్య ఉంటే నా అది ఇలాంటి సిఆర్డీల వారానికి మూడు రోజులు కూర్చుంటున్నాను వారానికి మూడు రోజులు నేను కూర్చుంటున్నా నిన్న ఈ విలేజ్ వాళ్ళు వచ్చారు ఎవరు వీళ్ళే వచ్చారు వస్తే ఎలక్ట్రిసిటీ ప్రాబ్లమ్ ఉందన్నారు ఇవాళ ఎలక్ట్రిసిటీ ఎస్సీని పిలిపిస్తానన్నా ఉండు నేనే పిలిపిస్తానన్నా నే ఫోన్ నెంబర్ తీసుకున్నా మా వయసు డీ చెప్పా ఇవాళ ఒక టైంలో వాళ్ళు పిలిపించు వీళ్ళే పిలిపించుకున్నా అట్లా నిజంగా సమస్య ఉంటే చేస్తాం కానీ అట్లా కాకుండా నాకు స్పెసిఫిక్ గా నాకు స్పెషల్గా ఇది డివిట్ చేయాలంటే కరెక్ట్ కాదండి అలా ఉండే అటువంటి వాటిని ఎనకరేజ్ ప్లాంట్లో ఆడుచు మొత్తం అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క మందికి ప్లాట్లు ఇవ్వాల్సి ఉంటే అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క మందికి అందులో అరవై ఒక్క వేల ప్లాట్లు ప్లాట్లు ఇవ్వాల్సి ఉంటే అరవై ఒక్క వేల నాలుగు వందల ముప్పై మూడు ప్లాట్లు రిజిస్ట్రేషన్ వాళ్ళకి అలాట్ చేసాం అలాట్మెంట్ అంటే ల్యాండ్ ఇచ్చారు ల్యాండ్ ల్యాండ్కింగ్కి వాళ్ళకి లీవ్అట్ సైజ్ ప్లాట్లు అలాట్ చేయడంలో అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క ప్లాట్లకు గాను ఈ రోజుకి అరవై ఒక్క వేల నాలుగు వందల ముప్పై మూడు ప్లాట్లు చే చేసాం రిజిస్ట్రేషన్ చేస్తాం కేవలం ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయాలి అవి కూడా అంటే చేయటంలో కొన్ని కారణాలు కారణాలు ఏంటంటే కోర్టు కేసులు ఒక మూడు వందల పన్నెండు మంది రైతుల మధ్య కోర్టు కేసులు ఉన్నాయి ఇంటర్నల్ డిస్ప్యూట్స్ అంటే అన్నదమూర్ అటు మధ్య రెండు వందల డెబ్బై తొమ్మిది ఉన్నాయి ఇలా డాక్యుమెంట్స్ ఇంకా వాళ్ళు పూర్తిగా వచ్చి వన్ ఎయిటీ ఫోర్ని ఇట్లా ఇవన్నీ అనలైజ్ చేసాం అన్లైజ్ చేసి యాక్చువల్గా వన్ బై వన్ సాల్వ్ చేస్తూ రిజిస్ట్రేషన్ చేస్తూ వస్తున్నాం రోజుకి ఇప్పుడైతే ముప్పై జరుగుతున్నాయి రోజుకి ముప్పై నలభై మొన్నటి వరకు ఎనభై జరుగుతున్నాయి